Hydra అంటే అక్రమ నిర్మాణదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. Hyderabad పరిధిలోని పద్దెనిమిది చోట్ల ప్రభుత్వ స్థలాల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను తొలగించి నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాలను రికవరీ చేసింది. ఇందులో చెరువులు, కుంటలను ఆక్రమించి కట్టిన బడాబాబుల కట్టడాలున్నాయి. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి అక్రమ కట్టడం ఎవరికి చెందినవైనా సరే కూల్చేస్తుంది. ఈ నేపథ్యంలో Hydra కమిషనర్ Ranganath కు ముప్పు ఉండవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే ఆయన ఇంటి వద్ద పోలీసు భద్రత పెంచింది. Hyderabad లో కబ్జా బడాబాబులకు Hydra కంటి మీద నిద్ర లేకుండా చేస్తుంది. అక్రమ నిర్మాణాల కూల్చివేతల విషయంలో నిజాయితీగా కమిషనర్ Ranganath వ్యవహరిస్తున్నారు. ఏకంగా అక్రమార్కుల ఆక్రమణలను కూల్చివేస్తున్న కమిషనర్కు ఇప్పటికే అనేక వార్నింగ్లు, బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఏమైనా వెనక్కి తగ్గేది లేదని Hydra కమిషనర్ Ranganath తేల్చి చెప్పారు. కానీ Hydra కమిషనర్ Ranganath విషయంలో జరగొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Hydra పేరు వినపడితేనే అక్రమార్కులు ఉలిక్కిపడేలా పరిస్థితి ఉంది. ఐపీఎస్ Ranganath నాయకత్వంలో Hydra తన పని తాను చేసుకుని పోతుంది. ఈ నేపథ్యంలో Ranganath కు థ్రెట్ ఉన్నట్టు పోలీసులు భావిస్తున్నారు. ఎక్కడికక్కడ అక్రమార్కులను నిలువరిస్తూ వస్తున్న అధికారి Ranganath కు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే ఇప్పుడు ఆయన ఇంటి దగ్గర పోలీసు భద్రతను భారీగా పెంచారు. ఇందుకోసం మధురానగర్ కాలనీ డి ఎయిటీ వన్లోని ఆయన ఇంటి వద్ద ఇద్దరు సెక్యూరిటీతో కూడిన అవుట్ పోస్టును ఏర్పాటు చేశారు. ఆయనకు భద్రతా సిబ్బందితో కూడిన కాన్వాయ్ను కూడా ప్రభుత్వం సమకూర్చింది. Hydra లిస్టులో ప్రముఖ రాజకీయ, పారిశ్రామికవేత్తల కట్టడాలు ఉన్నాయనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇటీవల సినీ నటుడు nagarjuna కు చెందిన N-Convention సెంటర్ను Hydra కూల్చివేసిన సంగతి తెలిసిందే. తమ్మిడికుంట చెరువులోని nagarjuna ఎన్ కన్వెన్షన్తో పాటు చుట్టుపక్కల ఉన్న పలు ఇతర కట్టడాలను కూడా అధికారులు కూల్చివేశారు. మెటల్ చార్మినార్ లోపలి వైపు ఉన్న స్క్రాప్ గోదాములు, వర్క్షాపులు, అలాగే నీటిని తోడి ట్యాంకర్లకు విక్రయించే షెడ్లు తదితర వాటిని కలిపి మొత్తం ఇరవైకి పైగా నిర్మాణాలను నేలమట్టం చేశారు.